భక్త చైతన్య మహాపాదయాత్రికులకు అన్నదానం. కడప జిల్లా ప్రొద్దుటూరు భక్త చైతన్య మహాపాదయాత్రలో భాగంగా కర్నూలు నుండి తిరుమలకు చేపట్టిన పాదయాత్ర ఈరోజు ప్రొద్దుటూరుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆర్టీపీపీ ఉద్యోగి గోపాల్ రెడ్డి గత పది సంవత్సరాలుగా వారికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అలాగే ఈరోజు పాదయాత్రలో పాల్గొన్న మూడు వందల యాభై మంది పాదయాత్రికులకు కొత్తపల్లి పంచాయతీ వద్ద సర్పంచ్ కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి సమక్షంలో గోపాల్ రెడ్డి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తాదులు తమకు అన్నదాన కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్న గోపాల్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. గోపాల్ రెడ్డి మాట్లాడుతూ తనకు అన్నదాన కార్యక్రమం చేసే అవకాశం ఇచ్చిన ఆ వెంకటేశ్వర స్వామికి రుణపడి ఉంటానన్నారు. సర్పంచ్ కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమంలో నన్ను కూడా భాగం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు అని ఆయన తెలియజేశారు.
స్వామి, ఇప్పుడు మనం ఎంత సంపాదించినా కూడా మన ఎంట వచ్చేది ఏం లేదు స్వామి, ఇట్లా దాన ధర్మాలు మాత్రమే. దానికి స్వామి నేను ప్రతి సంవత్సరం నా వంతు నేను అన్నదానం ఉందంటే ఎక్కడైనా సరే స్వామి నా వంతు నేను సహాయ సహకారాలు చేస్తాను స్వామి. నెక్స్ట్ మేలో మఠానికి పావుగడ నుంచి మఠానికి వెళ్తారు స్వామి. వాళ్ళు దాదాపు ఒక యాభై అరవై మంది వాళ్ళు కూడా మనకు ఇన్ఫార్మ్ చేస్తారు స్వామి. వాళ్ళకు కూడా మనం ఇట్లా ఈ విధంగానే అన్నదానం చేయడానికి మనం సిద్ధంగా ఉంటాం స్వామి. శివచంద్రారెడ్డి గారు కూడా మనకు మంచి సపోర్ట్ చేసి ఏదన్నా కానీ ఇక్కడ శుభ్రత కానీ వాటర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనకు సహాయ సహకారాలు చాలా చేస్తారు ఆయన కూడా.
కర్నూలు నుంచి తిరుమల దర్శనార్థం వెళ్తున్నటువంటి భక్తాదులకు సోదరుడు గత పది సంవత్సరాల నుండి వారికి భోజన సదుపాయాలు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. గోపాల్ రెడ్డి ధర్మంలో ఉద్యోగం చేస్తూ ఆయన ప్రతి నిత్యం ఎవరికో ఒకరికి సహాయ సహకారాలు అందిస్తూ అన్నదానం మించింది లేదనే ఉద్దేశంతోనే ఎక్కడ చూసినా ఈ సంవత్సరానికి ఒకసారి వీళ్లకు భోజనం పెడుతున్నాడు. ఇదే కాదు, ఎవరు అడిగినా కూడా అతను లేదనకుండా అతని శక్తి వంచన మేరకు సహాయ సహకారాలు చేస్తుండడం చాలా మంచి బుద్ధి ఆయనది.
ఓం నమో వెంకటేశాయ, ఓం నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ ప్రొద్దుటూరు పట్టణం చివరిలో మనకు వచ్చేసి భోజనదాత అంటే గత పది సంవత్సరాల నుంచి కూడా మనకు దాత అయినటువంటి రాయలసీమ థర్మల్ విద్యుత్ పవర్ ప్లాంట్ ఆ ప్రాంతానికి చెందినటువంటి పెద్దలు శ్రీ గోపాలరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు మనకు అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి మా కమిటీ ద్వారా, మా భక్తుల ద్వారా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతున్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులపై ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, గోవిందా గో శేషాచల వరద గోవిందా గో ఆంజనేయ వరద గోవిందా గో. పెద్దలు శివచంద్రారెడ్డి గారు, సర్పంచ్ గారు, అలా అల్లుడుకో.